గత ప్రభుత్వ హయాంలో చివర్లో 6 లక్షల వరకు ఫేక్ పెన్షన్లు సృష్టించినట్లు ప్రాథమిక అంచనా. వీటిని సమగ్ర సర్వే చేసి ప్రక్షాళన చేయాలని కలెక్టర్లకు సీఎం ఆదేశం.
నేను ఈ అంశం రేజ్ చేశాను సార్. ఆ రోజున దాదాపు 6 లక్షల పెన్షన్లు చివరి ప్రెస్ కాన్ఫరెన్స్లో వీళ్ళు సడన్గా పెంచేసి రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఇన్ఎలిజిబిలిటీ ఇచ్చారని చెప్పాను సార్ నేను. అది దాదాపు మనకి ఇప్పుడు సర్పాల్ చేసిన ప్రిలిమినరీ సర్వేలో అట్లా అనిపిస్తుంది. I request you to give directions to all the collectors. మన నెక్స్ట్ మీటింగ్ లోపు ఆ వెరిఫికేషన్ జరగాలి సార్ అది.
నేను అందుకే చెప్పింది, నెక్స్ట్ 3 months total verification మీరు చేసిన తర్వాత, మీ వెరిఫికేషన్ అయిన తర్వాత నేను ఒక 5%, 10% వెరిఫై చేస్తాను. అప్పుడు కూడా తప్పులు ఉంటే మీరు కూడా you will be held responsible. Go with objective way and get it done.